Vinayaka Chavithi వస్తుంది కదండి, మనం ఉండ్రాళ్ళు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. కావాల్సినవి కొలతగా నేను ఈ కప్పు పిండి తీసుకున్నానండి. ఇది వచ్చేసి బియ్యం పిండి, మెత్తగా పట్టించుకొని చక్కగా జల్లించి పెట్టుకున్నాను. ఎంత అయితే పిండి కొలత తీసుకుంటామో అలా నేను ఈ కప్పుతో పిండి కొలత తీసుకున్నాను. ఈ కప్పే వాటర్ తీసుకుంటున్నానండి. వాటర్ ఈ గిన్నెలో పోసుకుందాం. కొంచెంగా పిండికి సరిపోను సాల్ట్ వేసుకుందాం అండి. అలానే ఒక పావు స్పూన్ వరకు పంచదార వేసుకుందాం, టేస్ట్ అనేది బాగుంటుంది. నీళ్ళు ఇలా మరుగుతున్నాయి కదండి, ఇప్పుడు మనం పిండి వేసుకుంటూ చక్కగా ఉండలు లేకుండా తిప్పుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని కొంచెం చల్లారనిద్దామండి. ఇప్పుడు పొయ్యి మీద బాండీ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకుందామండి. ఒక కప్పు వరకు కొబ్బరి అండి, ఇది పచ్చి కొబ్బరి, నేనైతే మిక్సీ వేసుకున్నాను. కొబ్బరి వేసి కొంచెం వేయించుకుంటున్నప్పుడు మనం బెల్లం అనేది ఇది అరకప్పు తీసుకున్నానండి. తీపి అనేది మన ఇష్టం, మనకు కావాలంటే ఇంకా వేసుకోవచ్చు. సన్నగా తరుక్కున్నాం కదండి, వాటర్ ఏం అవసరం లేదు. కొబ్బరికాను బెల్లానికి దానంతటా అదే వాటర్ వచ్చేసిద్ది. కొంచెం చక్కగా దగ్గర పడినిచ్చుకుంటా ఉడికించుకుందాం. కొబ్బరి బెల్లం అనేది మనకు చక్కగా పూర్ణంలాగా బాగా దగ్గరకు వచ్చేసిందండి. ఇలా కొంచెంగా యాలక్కాయ పొడి వేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ అనేది మన ఇష్టం అండి. నేనైతే కిస్మిస్, జీడిపప్పు వేస్తున్నాను. ఇవి ఆప్షనల్ అండి, వేసుకోవాలని ఏం లేదు. వేసుకుంటే మాత్రం టేస్ట్ బాగుంటుందండి. స్టవ్ ఆపుకొని చల్లారనిచ్చుకుందామండి. ఈ పిండి అంతా పక్కకు గిన్నెలో తీసి పక్కన పెట్టుకుందామండి. కొబ్బరి బెల్లం ఉడికించుకున్న పిండి లైట్గా వేడిగా ఉన్నప్పుడే తీసుకుందామండి. చేతికి ఇలా నెయ్యి రాసుకొని పిండి అంతా ఇలా లైట్ వేడి, మన చేయి పట్టగలిగే అంత వేడి పట్టుకొని ఇలా మెత్తగా చేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి చక్కగా చిన్న సైజు పిండి తీసుకొని ఇలా చెక్కల్లాగా ఒత్తుకోవాలండి. ఇలా చెక్కల్లాగా ఒత్తుకున్న పిండిలో మనం కొబ్బరి బెల్లం కలిపి పూర్ణం పిండిలా చేసుకున్నాం కదండి. ఇది ఇలా స్టఫింగ్లో పెట్టుకొని దీన్ని ఇలా మెల్లిగా పైకి ఇలా తీసుకుందామండి. ఇలా ఇలా పైకి తీసుకొని చిన్నగా ఇలాగా రౌండ్ బాల్స్ లాగా ఇలా ఇదిగోండి ఇలా ఇలా చేసి పక్కన పెట్టుకుందాం. చేసి మనం ఇప్పుడు ఇలా ఉండ్రాలు చేసుకున్నాం కదండి. ఇప్పుడు వచ్చేసి కుడుం షేప్లో చేసుకుందాం. ఇలా చెక్కలాగా ఒత్తుకొని దీనిలో పిండి ఇలా పెట్టుకొని ఇలా ఇలా ఫోల్డ్ చేసుకుందాం అండి. ఇలా ఇలా ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు ఎక్స్ట్రా ఉన్న పిండిని ఇలా తీసేసుకుందాం. దీన్ని సింపుల్గా ఇలా గ్యాప్లు వస్తే ఇలా మోచుకుంటూ ఇలా మన రెండు వేళ్ళతో ఇలా ఒత్తుకోవాలండి. కుడుములా చేసి పక్కన పెట్టుకుందాం అండి. వీటిని కూడా చేసి మనం ఇంకో షేప్ చేసుకుందాం అండి. ఇలా కజ్జికాయలాగా ఈ చుట్టుపక్కల మనకు నీట్గా రావాలంటే ఇలా నైఫ్తో కానండి, ఇలా చక్కగా మనకు నచ్చిన షేప్లో ఇలా ఎక్స్ట్రాలు తీసేసుకొని ఇలా ఇదొక మోడల్గా చేసుకొని వినాయకుడికి నైవేద్యంలో పెట్టవచ్చు. ఇలా మనం దీనిలో కొబ్బరి పూర్ణంలాగా అన్నీ పెట్టుకున్నాం కదండి. మిగిలిన పిండితో ఇలా ఉండ్రాలు చేసి పెట్టుకుందాం. ఇవి చక్కగా ఆవిరి పట్టించుకోవాలి కదండి. ఇలా నేనైతే ఇడ్లీ ప్లేట్లకే నెయ్యి పలచగా సైడ్లు కూడా మొత్తం ఇలా రాసుకొని ఇలా మొత్తం కంప్లీట్గా నెయ్యి అనేది రాసుకుంటే మనకు అతుక్కోకుండా కుడుములు బాగా వస్తాయి. ఇలా చక్కగా ఇడ్లీ పాత్రలో ఒకదాని తర్వాత ఒకటి ఇలా పేర్చుకొని చక్కగా కుడుములన్నీ మనం చేసుకున్న ఉండ్రాళ్ళు అన్నీ ఇలా వేసేసుకోవాలండి. వీటిని ఆవిరి మీద 5 నుంచి 10 నిమిషాలు ఉడికించుకుంటే వినాయకుడికి ఎంతో ఇష్టమైన కుడుములు రెడీ అవుతాయండి. ఉండ్రాళ్ళు అనేవి మనకు చక్కగా ఉడికిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారించుకుందాం.
చెప్పు.
వినాయకుడికి ఎంతో ఇష్టమైన కుడుములు తయారైనాయండి. అలాగే మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.